కృష్ణుడు ఇలా వసుదేవుడు కృష్ణుణ్ణి తీసుకొని వచ్చి యశోదాదేవి యొక్క పక్కన పడుకోబెట్టాడు. అంతవరకు యశోదాకు మెలకువ లేదు. నందుని భార్య యశోదకు మత్తులో నిద్రలోనే ఉంది. యశోదాదేవి లేచింది, మేలుకొచ్చింది, చూసింది, ఆడబిడ్డ ఉంది. అంతకంటే ముందు తనకు పుట్టిండు ఆడబిడ్డనా మగబిడ్డనా అనేటువంటి ఆలోచన లేదు ఆమెకు. పక్కన ఉన్నవాడు మగపిల్లవాడు, నాకు కొడుకే పుట్టాడని చెప్పి సంతోషపడింది యశోద. ఇంతలో నందుడు వచ్చాడు, కొడుకుని చూశాడు, సంతోషపడ్డాడు. ఎంబడే పండితులను పిలిపించి జాతకర్మాదులన్నీ కూడా చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేయించి పండితుల చేత బ్రాహ్మణుల చేత దాన లక్షణ దాన ధర్మాలు అవన్నీ కూడా చేశారు. ఆ బాలుడు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాడు. ఇక్కడ అక్కడ రోహిణి, పక్క ఇంట్లోనే రోహిణి ఉంటుంది, వసుదేవుని యొక్క భార్య. ఆ రోహిణి యొక్క కొడుకు బలరాముడు ఉన్నాడు. వాడు ఇద్దరు కూడా ఒక దగ్గరే ఉన్నారు కాబట్టి ఇద్దరు కూడా పెరుగుతూ ఉన్నారు. బలరాముడు ఒక సంవత్సరం పెద్దవాడు అనుకుందాం. కృష్ణుడికి అన్నగారు బలరాముడు. ఇద్దరు పెరుగుతూ ఉన్నారు. కృష్ణుడు రోహిణి నక్షత్రంలో పుట్టాడు. అయితే రోహిణి నక్షత్రము దోషము అని చెప్పి ఈనాడు పంచాంగాలలో మనం చెప్తున్నాము. పంతులు గారు రోహిణి నక్షత్రంలో మావాడు పుట్టాడంటే మేనమామకు దోషం అమ్మ అని చెప్తున్నాము. మేనమామకు దోషం అనేటువంటిది రోహిణి నక్షత్రం కాదు. రోహిణీ నక్షత్రంలో కృష్ణుడు పుట్టి మేనమామ అయినటువంటి ఒక కంసుణ్ణి చంపాడు కాబట్టి ఆ నక్షత్రానికి ఆ దోషం వచ్చేసింది, ఆ దోషం అని చెప్తున్నాము. కానీ రోహిణి నక్షత్రానికి దోషం ఎక్కడుంది? మేనమామ దోషం అంటే రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ మేనమామలకు దోషమా? అది కాదు. ఆ రోహిణి నక్షత్రంలో పుట్టాడు కాబట్టి దానికి అది ఆపాదించారు, అంతేగాని అది కాదు. రోహిణి నక్షత్రం చంద్రునికి చాలా దగ్గరైన ఒక భార్య రోహిణీదేవి. నక్షత్రాలలో చంద్రునికి చాలా ప్రీతి రోహిణి అంటే. అలా పిల్లవాడు ఇక్కడ ఇటు బలరాముడు ఇటు కృష్ణుడు పెరుగుతూ ఉన్నారు. ఇంత ఇంత అన్నట్టు మెల్లగా పెరుగుతూ పెరుగుతున్నారు. అప్పుడు కంసుడు పంపినటువంటి ఒక పూతన ఉంది కదా, చిన్నపిల్లలందరినీ చంపుకుంటూ చంపుకుంటూ అందరినీ చాలామంది చంపుకుంటూ వచ్చింది. ఎక్కడెక్కడ పిల్లలు ఉన్నారో తెలుసుకుంటుంది. రాక్షస అవతారంగా వస్తే ఎవరు రానివ్వరు, కొట్టి చంపుతారు అని చెప్పి తెలుసుకుంది. పక్కనే ఇంట్లో ఒక శిశువు, మొన్ననే పుట్టినటువంటి ఒక శిశువు ఉన్నాడు, 6 నెలల శిశువు ఉన్నాడు అని చెప్పి తెలిసింది. తెలియగానే అప్పుడు ఆ రాక్షసి పూతన తన అవతారాన్ని మాయారూపకంగా మార్చేసి మంచి యవ్వనములో ఉన్నటువంటి ఒక స్త్రీగా మారిపోయింది. మంచి కాళ్లకు పాంజేవులు, చేతులకు బంగారు గాజులు, చెవులకు దుద్దులు, పట్టు చీర, మంచి ఒక పెద్ద కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీగా మారిపోయింది పూతన. అలా మారిపోయినటువంటి ఒక పూతన నడుచుకుంటూ అలా చూసుకుంటూ చూసుకుంటూ వయ్యారాలు ఒలకబోసుకుంటూ చూసుకుంటూ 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 మెల్లగా ఈ నందుని ఇంట్లో ప్రవేశించింది. నందుని ఇంట్లోకి రాగానే చిన్నపిల్లల ఏడుపు వినొచ్చింది. కృష్ణుడు మామూలు వాడా? పిల్లవాడు 6 నెలల పిల్లవాడే, చూడడానికి 6 నెలలే, కానీ అతనికి అన్నీ తెలుసు, మాయాస్వరూపుడు కదా. పూతన వచ్చింది ఈరోజు దాని ప్రాణం తీయాలి అని చెప్పి అనుకున్నటువంటి ఒక మహానుభావుడే. అప్పుడే అంతసేపు పడుకున్నటువంటి ఒక వాడు అప్పుడే గుక్కపట్టి ఏడ్చడం మొదలుపెట్టాడు కృష్ణుడు. రోహిణి యశోదలు పక్క రూమ్లో ఉన్నారు. అక్కడ బలరాముడు నిద్రపోతూ ఉన్నాడు. రోహిణి దేవి యశోద దేవి ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. గుక్కపట్టి ఏడుస్తున్నాడు కృష్ణుడు ఆకలితో. అరే ఇప్పుడే కదా పాలిచ్చి పడుకోబెట్టాను, పాలు తాగించి పడుకోబెట్టాను, మళ్ళీ ఏడుస్తున్నాడని చెప్పి మన యశోద అనుకుంటుంది. ఇంతలో వయ్యారాలు ఒలకబోసుకుంటూ మన పూతనాదేవి గారు, మనం దేవందాం ఇప్పుడు అందంగా ఉంది కదా, మెల్లగా ఆ నందుని ఇంట్లో ప్రవేశించింది. ఆమెను చూడగానే వీరికి ఏమైందో ఏమీ అనలేదు. ఆ తొట్టెలో పడుకున్న ఒక శిశువుని చూసింది. చూసి మెల్లగా దగ్గరగా తీసుకుంది. అటు రోహిణి ఉన్నా ఇటు యశోద ఉన్నా ఏమీ నోటి నుంచి మాట్లాడలేదు. ఆ శిశువును తీసుకొని ఆ పూతన లాలించడం మొదలుపెట్టింది. లాలించు లాలించు కృష్ణుడు పూతనాదేవి ముఖం చూసుకుంటూ లాలించు లాలించు, ఇంకా కొద్ది క్షణాలే నీ గతి, నీ జీవితం అని చెప్పి అనుకుంటూ ఆమె ఒళ్ళో పడుకున్నాడు. ఎప్పుడైతే శిశువుని ఎత్తుకుందో పూతన, ఆమెకు మమకారం పెరిగిపోయింది. ఈనాటికైనా అంతేనండి. ఒక బాలింత, ఒక స్త్రీ, పెళ్ళైనటువంటి ఒక్కొక్క స్త్రీ ఒక శిశువుని ఎత్తుకుందు అంటే స్తన్యంలో పాలు వస్తాయి, స్తన్యంలో క్షీరదాలు కురుస్తూ ఉంటాయి. అందులో సంతానవతి అయినటువంటి ఒక స్త్రీలు తమ సంతానమే కాదు, వేరే చిన్న పిల్లలు 5-6 మాసాలు ఉన్నటువంటి ఒక పిల్లల్ని ఎత్తుకున్నట్టయితే స్తన్యం క్షీరాన్ని వర్షిస్తుంది. అలాగే ఈ పూతన ఎప్పుడైతే కృష్ణుణ్ణి ఎత్తుకుందో ఆమెలో మమకారం పెరిగింది. కృష్ణుణ్ణి చంపడానికి మనసు ఒప్పలే, స్తన్యం పెరిగిపోయింది, క్షీరధారలు కురుస్తూ ఉన్నాయి. అయినా రాజుగారి యొక్క ఆజ్ఞ, చంపాలి, శిశువుని చంపాలి. ఏంటి ఇలా అయింది నా మనసు, ఈ శిశువుని చంపమని చెప్పి రాజుగారి ఆజ్ఞ. నా మనసులేమో ఒప్పుకోవడం లేదు, కానీ తప్పదు.
అవును, తప్పదు, రేపొద్దున మా రాజుగారు మరణిస్తారుగా, ఏ శిశువుతోటి మరణిస్తాడో మా రాజుగారి యొక్క ఆజ్ఞను ధిక్కరించడం అవుతుంది. రాజాజ్ఞ ధిక్కరం మంచిది కాదు. శిశువు శిశువే అనుకొని ఎత్తుకొని లాలించి పైన పడుకొని పాలివ్వడానికి ఒప్పుకుంది, కూర్చుంది. పాలు ఆ స్తన్యం నోట్లో పెట్టి పాలిస్తుంది. కృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. కానీ కానీ అనుకున్నాడు. కాళ్లతో ఆమెను తంతున్నాడు. ఎంత అదృష్టమో చూడండి. చిన్నపిల్లలు మనం సామాన్యంగా చూస్తుంటే చంటి పిల్లలు, తల్లి 3-4 సంవత్సరాల నెలల పిల్లలు తల్లి దగ్గర పాలు తాగేటప్పుడు తల్లిని తంతూ ఉంటారు. ఆ తన్నులు ఎంత శుతిమెత్తగా ఉంటాయో, ఎంత మారాముగా ఉంటాయో అది ఆ తల్లికే తెలుసు. ఆ అనుభవం కన్న తల్లికే ఆ అనుభవం తెలుస్తుంది. ఆ మంగళసూత్రాలతో ఆడుకుంటుంటారు పిల్లలు. అలాగే కృష్ణుడు ఆ మాయారూపధారి అయినటువంటి యొక్క పూతనాదేవి యొక్క మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలతో ఆడుకుంటున్నాడు. అవి బట్టి లాగుతూ ఉన్నాడు. కాళ్లతో ఆమెను హృదయాన్ని, ఆమె గర్భాన్ని తన్నుతూ ఉన్నాడు. కానీ మనకు సుత్తిమెత్తలు తన్నులు అనిపిస్తున్నాయి, కానీ ఆ తన్నులు పూతనకు ప్రాణాన్ని తీస్తున్నాయి. అలాంటి ఘాతకాలు పడుతున్నాయి పూతనాదేవికి. పూతనకు మామూలు దెబ్బలు కావవి, బ్రహ్మాండమైన ఒక దెబ్బలు తాకుతూ ఉన్నాయి కృష్ణుని యొక్క దెబ్బలు. కృష్ణుడు పాలు తీసుకున్నాడు, పాలు తాగుతూ ఉన్నాడు. క్షీరధారలు కురుస్తున్నాయి. పాలు కాదు, ఆమె శరీరంలో, పూతన శరీరంలో ఉండబడే ఒక విషం అది. ఆ విషంతో పాటు ఆమె ప్రాణాలను కూడా లాగేస్తున్నాడు మహానుభావుడు. కృష్ణ వదిలిపెట్టు, అయ్యా వదిలిపెట్టు, వదిలిపెట్టు, వద్దు, పాలొద్దు, తాక వినలే. ఆమె స్తన్యంలో ఉన్న ఒక విషంతో పాటు, ఆమె శరీరంలో ఉన్న ఒక విషంతో పాటు ఆమె ప్రాణాలను కూడా లాగేశాడు మహానుభావుడు. ఎప్పుడైతే ప్రాణాలు లాగేశాడో అప్పుడు పూతన పడిపోయింది, ప్రాణం వదిలిపెట్టేసింది, పడిపోయింది. అప్పుడు నిజమైనటువంటి ఒక పూతన రూపము ఇంత పొడుగ్గా, యోజనం పొడుగ్గా పడిపోయింది. కృష్ణుడు ఆమె ఎద మీద కూర్చొని, ఆ బాలకృష్ణుడు, 6 మాసాల కృష్ణుడు ఆమె ఎద మీద, ఆమె హృదయం మీద కూర్చొని ఆడుకుంటున్నాడు. అంతవరకు అక్కడే ఉన్నటువంటి ఒక రోహిణీ దేవకులు ఆ విషయాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఏంటి, ఏం జరిగింది ఇక్కడ, మనకేం అంతుపట్టలే, ఎంతసేపు వద్దు వదిలిపెట్టు వదిలిపెట్టు అని చెప్పి పూతన మొత్తుకుంటూ ఉన్నా అప్పుడు కృష్ణుడిని వాళ్ళు తీసుకోలేదు. కృష్ణుడు తంతూనే ఉన్నాడు. ఒక్కొక్క తన్ను ఒక్కొక్క మహాఘాతకంగా మారిపోయింది పూతనకు.
అయినా కృష్ణుడు వదిలిపెట్టలేదు, తంతూనే ఉన్నాడు. ఆ స్తన్యాన్ని స్వీకరిస్తూ ఉంటే ఆ విషంతో పాటు ఆమె ప్రాణవాయువును కూడా లాగేస్తున్నాడు. అప్పుడు వదిలిపెట్టు వదిలిపెట్టు పాలు, నా స్తన్యాన్ని వదిలిపెట్టని చెప్పి పూతన ఎంత ఏడుస్తూ ఉన్నా అప్పుడు కూడా యశోద రోహిణులు ఆ అబ్బాయిని తీసుకోలేదు. విష్ణుమూర్తి యొక్క మాయ కప్పిపోయింది, అలాగే నిలబడ్డారు. ఎప్పుడైతే పూతన చనిపోయిందో, కింద పడిపోయిందో, నిజరూపం బయటపడిందో, కృష్ణుడు ఆమె హృదయం మీద ఆడుకుంటూ ఉన్నాడు. ఆమె హృదయంలో నుంచి ఒక జ్యోతి వచ్చి కృష్ణునిలో కలిసిపోయింది. మోక్ష సామ్రాజ్యాన్ని చూడండి. ఒక్కసారి స్తన్యం ఇచ్చినప్పుడు పాలు ఇచ్చినంత మాత్రాన, మమకారం అనేటువంటిది పొలిచినంత మాత్రాన ఆ స్త్రీకి శ్రీకృష్ణుడు మోక్ష సామ్రాజ్యాన్ని ఇచ్చాడు ఆ రాక్షసి. ప్రతిరోజు ప్రతి క్షణము మనం భజిస్తూ ఉంటే ఇంకా ఏం కావాలి చెప్పండి. కృష్ణ కృష్ణేతి కృష్ణేతి కృష్ణనామ స్మరణం కురు అని చెప్పి, కృష్ణ కృష్ణ అని చెప్పి ఒక్కసారి చంపడానికి వచ్చి పాలు ఇచ్చినటువంటి ఒక స్తన్యం ఇచ్చినటువంటి ఒక పూతనకే ఆమె ఒడిలో పట్టుకొని స్తన్యాన్ని స్వీకరించినంత మాత్రాన ఆమెకు మోక్ష సామ్రాజ్యాన్ని ఇచ్చాడు. మనము మంచి మనస్సుతో ఆ కృష్ణనామ స్మరణ చేస్తూ ఉంటే మనకు మోక్షం దొరకదా? అది చెయ్యాలి మనం. అలా పూతనకు ఆ పూతనాదేవి యొక్క హృదయంలో నుంచి ఒక వెలుతురు వచ్చి ఆ కృష్ణుని హృదయంలో కలిసిపోయింది. అప్పుడు యశోద వెళ్ళి అయ్యో కృష్ణ కృష్ణ అని చెప్పి కృష్ణుని తీసుకొని బయటకు వచ్చింది. అక్కడ గోపకాంతాలందరూ కూడా కృష్ణునికి దిష్టి తీసేయడం అది చేయడం అంతా కూడా చేశారు. దిష్టి తీసేసి స్నానం పోసి దిష్టి తీసి బొట్టు పెట్టి కాటుక పెట్టి కృష్ణుణ్ణి మళ్ళీ అప్పుడు యశోద తన సైన్యాన్ని ఇచ్చి పడుకోబెట్టింది. రెండవ ఎపిసోడ్లో ఇంకొక వృత్తాంతాన్ని చెప్పుకుందాము. ఇది పూతనా సంహారం ఇక్కడ జరిగింది.